హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం కిందటి లెక్చర్లో గ్రహాలు రాసులతో భావాలతో పాటుగా, ముఖ్యంగా గ్రహాలు రాసులతో పాటుగా తారకలు కూడా మనలో ఉండేటటువంటి కేంద్రాన్ని ఎట్లా ప్రేరేపిస్తాయనేది మనం చెప్పుకున్నాము. తారకలు మనలో ఉండే గ్రహ మనలో ఉండే కేంద్రాన్ని ఎట్లా ప్రేరేపిస్తాయన్నట్లయితే, తారకలకి రాసులకి న్యాసం అనేటటువంటిది ఉంది. రాసులకి మనకి మన శరీరంలో ఉండేటటువంటి భాగాలకి న్యాసం అనేటటువంటిది ఉంది. కాబట్టి ఆ న్యాసం అనేటటువంటిది మన వరకు కూడా వచ్చి రాసులు వ్యక్తిగత స్థాయి నుంచి మనం బృంద స్థాయిలోకి, గ్రూప్ కాన్షియస్నెస్లోకి, అక్కడి నుంచి దివ్య ప్రణాళిక గ్రాండ్ ప్లాన్లోకి, డివైన్ ప్లాన్లోకి మన జీవితం అనేటటువంటిది సాగినప్పుడు, పరమ గురువుల తాలూకు మార్గంలో, మహాత్ముల మార్గంలో మనం పయనిస్తున్నప్పుడు, మనం ఉంటున్నటువంటి భూగోళం మీద మన సాటి వారికి, తోటి వారికి సహాయపడి వాళ్ళని కూడా మంచి మార్గంలోకి నడిపించడానికి మనం సంసిద్ధులైనప్పుడు, వాళ్ళని మంచి మార్గంలో నడిపించాలన్నట్లయితే మనం మంచి మార్గంలో నడవాలి. వాళ్ళని ఉద్ధరించాలంటే మొట్టమొదట మనం మనం ఉద్ధరించబడాలి. మనం ఉద్ధరి మనం ఉద్ధరించబడాలి అంటే మనకి తప్పనిసరిగా ఒక సద్గురువు తాలూకు, పరమ గురువు తాలూకు వాళ్ళ సాన్నిధ్యంలో కానీ, వాళ్ళ తాలూకు సహాయం కానీ, వాళ్ళ తాలూకు మార్గ నిర్దేశకత్వం కానీ మనకు ఉండాలి. మన జీవితం వారి పట్ల ఆ మార్గానికి సమర్పణ చెంది ఉండి ఆ ప్రకారంగా మనం జీవిస్తున్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి అనేటటువంటిది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అట్లాంటి పరిస్థితుల్లోనే ఈ తారకలు ఏవైతే ఆకాశంలో మనకు ఉన్నాయో, ఇక్కడ సుదూరంగా కొన్ని లక్షల లక్షల దూరంలో ఉండేటటువంటి ఆ తారకల తాలూకు కేంద్రాలు మనలో ఉన్నాయి కాబట్టి ఈ రాశుల ద్వారా ఆ తారకలు అనేటటువంటివి మన మీద ప్రభావం చూపిస్తాయి సుమా అని మనం చెప్పుకున్నాము. అందుకే సాధారణంగా మనం మాస్టర్ గారు ఆయన చాలా గ్రంథాలు ఏం చెప్తారంటే, సంవత్సరంలో కనీసం కొన్నిసార్లు అయినా కూడా ఏదో అరణ్య ప్రాంతానికి, అరణ్య ప్రాంతం అంటే సింహాలు పుల్లు ఉండే అరణ్య ప్రాంతం అని కాదు, పక్క నదులు ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఉంటుండగా క్రూర మృగాలు లేనటువంటి అరణ్యాలు ఏమైనా ఉన్నట్లయితే అక్కడ కానీ, లేదా కొండ కొండల పై భాగానికి కానీ ఏదైనా తిరుపతి లాంటి కొండల పైన అయితే మనకు సాధ్యం కాదు, కానీ కొంచెం పైన ఏదైనా ఒక దేవాలయమో లేకపోతే ఒక ఆశ్రమం లాంటిది ఉండి ఆకాశం అంతా కూడా కనిపిస్తూ, ఆ ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నీ కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ, ఆకాశం చాలా క్లియర్గా ఉన్న రోజుల్లో ఆ సీజన్లు మనం చూసుకుని, అంటే ఒక రకంగా చెప్పాలన్నట్లయితే పంచభూతాలకి ముఖ్యంగా భూమి, ఎలాగో భూమి మీద ఎత్తు ఎత్తులో ఉంటాం మనం. వాయువు తాలూకు ప్రసరణం అనేది చాలా హాయిగా ఉంటుంది, పొల్యూషన్ చాలా తక్కువగా ఉంటుంది. అగ్ని అనేది వెలుగు రూపంగా మనం అనుకోవాలి. జలములు ఎలాగో అక్కడ పవిత్రీకరణ చెందే జలం, అక్కడ ఆ ఇంట్లో జలములు బాగానే ఉంటాయి. అవి అంత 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 పొల్యూట్ అయ్యే అవకాశం ఉండదు. పైన ఆకాశం కనిపిస్తుంటుంది, సూర్యచంద్రులు కనిపిస్తూ ఉంటారు, ఆకాశంలో నక్షత్రాలు తారకలు కనిపిస్తూ ఉంటాయి మనకి. అలాంటి చోట మనం కూర్చుని గాలి పీల్చుకుంటున్నప్పుడు, ప్రాణాయామాలు చేసుకుంటున్నప్పుడు, ధ్యానం చేసుకునేటప్పుడు అప్పుడు ఉండేటటువంటి ఆ పరిస్థితి, వాతావరణం చాలా వేరుగా ఉంటుంది. అంటే ప్రకృతితో మనం సంధానం చెందడానికి, న్యాసం చెందడానికి మనం చాలా బాగుంటుంది. మనసు కూడా ఎలా ఉంటుందంటే కొంచెం ఎలివేట్ అయ్యి ఉంటుంది. ఇది ఎప్పుడు మనం సిటీస్లో, టౌన్స్లో ఉండి, పొల్యూషన్ మధ్యలో ఉండి, మన తాపత్రయాలు, మన బాధలు, మన ఉద్యోగాలు, మన వ్యాపారాలు, మన చికాకులు, వీటిలో నుంచి కొంచెం బయటికి వెళ్ళినప్పుడు మనస్సు ఖచ్చితంగా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన మనస్సుకే ధ్యానం అనేది చిక్కుతూ ఉంటుంది. అలాంటప్పుడే మనలో ఉండేటటువంటి కేంద్రాలు అనేటటువంటి వివేకం అవ్వడానికి, అవి ఒకసారి లోపల ఉండే రిసీవింగ్ పోల్స్ అవి కదా, అవి ఆ వివేకం అయిన తర్వాత పైన ఉండేటటువంటి మనలోకి దిగి రావడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మాస్టర్ గారు ఏం చెప్తారన్నట్లయితే, పచ్చిక బయళ్ళలోకి, సరస్సుల పక్కకి, నదుల పక్కకి, పర్వతాల పైకి, మొత్తం మీద పంచభూతాలన్నీ కూడా హ్యాపీగా హాయిగా ఉండేటటువంటి ప్రాంతాలకు వెళ్ళండి సుమా, సంవత్సరానికి ఒకటి రెండు సార్లు అయినా సుమా అని చెప్తారు మాస్టర్ గారు. సో అట్లా ఒక వాతావరణాన్ని మనకు మనం క్రియేట్ చేసి పెట్టుకోవాలి. ఈ విశ్వ ప్రణాళికలో పనిచేయు తారకలు నక్షత్ర మండలంలో మన సౌర కుటుంబంలోని సూర్యుని కన్నా చాలా పురోగమించిన తారకల పాత్ర ఎంతో ప్రధానమైనది. ఈ మొత్తం గ్రాండ్ ప్లాన్ ఏదైతే విశ్వ ప్రణాళిక ఏదైతే ఉందో అందులో పనిచేసే తారకలు కానీ నక్షత్ర మండలంలో మన సౌర కుటుంబంలోని సూర్యుని కన్నా చాలా పురోగమించిన తారకలు, అవి నక్షత్ర మండలాల్లో ఉండేటటువంటి తారకల గుంపులు ఉన్నాయి కదా, అది మన సౌర కుటుంబం కన్నా మన సూర్యుడి కన్నా కూడా చాలా అడ్వాన్స్డ్గా పరిణామ క్రమంలో పురోగమించిన తారకలు, వాటి పాత్ర ఎంతో ప్రధానమైనది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఎంతసేపటికి సౌర కుటుంబంలో మన సౌర్యుడు, మన మన సూర్యుడు, మన గ్రహాలు, వీటి గురించి మనం చెప్పుకుంటాం కదా, వీటికన్నా చాలా ఉన్నతమైనటువంటి పరిణామ క్రమంలో ఉన్నతమైన స్థితిలో ఆ తారకల తాలూకు నక్షత్రాల తాలూకు గుం ఆ నక్షత్ర మండలాల తాలూకు గుంపులు ఉంటాయి కాబట్టి అవి పోషించే పాత్ర ఇంతకన్నా ఎక్కువ ఉంటుంది సుమా అని చెప్తున్నారు.
సప్తఋషి మండలంలోని ఏడు నక్షత్రాలు. సప్తఋషి మండలం మనకు కనిపిస్తుంటుంది కదా, ఇలా నాలుగు నాలుగు మంచం కోళ్ళలాగా నాలుగు నక్షత్రాలు ఉంటాయి. ఆ తర్వాత ఇలాగ చిన్న తోకలాగా మూడు నక్షత్రాలు ఉంటాయి. ఆ మధ్య నక్షత్రం వశిష్ఠ నక్షత్రం అంటాము. దాని పక్కన చిన్న నక్షత్రం కనిపిస్తుంటుంది, మిణుకు మిణుకుమని, అరుంధతి నక్షత్రం అంటాము. ఈ సప్తఋషుల భార్యలుగా ఈ కృతికలు చెప్తారు మనకి. కానీ కృతికా మండలంలో మనకి ఆరు నక్షత్రాలే కనిపిస్తాయి, ఏడు నక్షత్రం మనకి కనిపిస్తుంది కృతికా మండలంలో. అవి ఇలాగ చిన్న ఇలా కృతికా మండలం కూడా ఎప్పుడు ఆకాశంలో మనం చూడొచ్చు. One two three four five six అని ఉంటాయి. ఆ ఆరు నక్షత్రాలు, ఏడు నక్షత్రం మాత్రం ఈ వశిష్ఠుడి పక్కనే ఉంటుంది. అది ఇలా దాని పక్కనే ఉంటుంది. ఎందుకు పక్కనే ఉంటుంది అంటే అస్ట్రానమికల్గా ఏం చెప్తారంటే ఆ వశిష్ఠ నక్షత్రం ఆ తారక ఉంది కదా, దానికి చాలా ఉండే దానికి ఉండేటటువంటి ఆ మ్యాగ్నెటిక్ ఫోర్స్ అనండి ఏదైనా అనండి అస్ట్రానమికల్గా అది చాలా ఎక్కువ ఉంటుంది. ఈ అరుంధతి నక్షత్రం ఏం చెప్తాం, చిన్నది మునికి మునికుమంటుంటుంది, దాని చుట్టూరా ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది అది. అంటే వశిష్ఠ నక్షత్రం తాలూకు ఆ పుల్, మ్యాగ్నెటిక్ పుల్ ఏదో అనుకుంటాం మనం, దా దానివల్ల చుట్టూ తిరుగుతూ ఉంటుంది ఎప్పుడు. అందుకే అన్ని దంపతుల్లో కూడా వశిష్ఠుడు అరుంధతి ఆ దంపతులు చాలా అన్యోన్యమైన దంపతులు అని మనం చెప్తారు. అస్ట్రానమికల్గా ఏం చెప్తారంటే అన్యోన్యత అంటే అక్కడ ఏంటన్నట్లయితే ఆ వశిష్ఠ నక్షత్రం చుట్టూరా, ఈ తారక చుట్టూరా ఈ అరుంధతి నక్షత్రం అలా అది అలా గిర్రు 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 తిరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది కృతికలు అంటే అది. ఈ ఏం చెప్తున్నారంటే ఇది మాస్టర్ గారు ఇక్కడ సప్తఋషి మండలంలోని ఏడు నక్షత్రాలు గుంపులుగా ఏర్పడిన కృతికా నక్ష మండలంలోని ఏడు నక్షత్రాలు ప్రత్యేకమైన ప్రాధాన్యం కలిగి ఉన్నవి. ఈ ఈసోటెరిక్ అస్ట్రాలజీలో దీని గురించి ఆలిస్ బెయిలీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆవిడ. అది కృతికా మండలం అనేది మనలో ఎక్కడ ఉంటుంది, సప్తఋషి మండలం అనేది మనలో ఎక్కడ ఉంటుంది. ఈ సప్తఋషి మండలం కృతికా మండలాలు అనేటటువంటివి అక్కడి నుంచి వచ్చేటటువంటి ఆ వెలుగుని మనలో ఉండే ఏ కేంద్రాలు తీసుకుంటాయి అనేటటువంటిది అదంతా ఈసోటెరిక్ అస్ట్రాలజీలో చాలా అద్భుతంగా ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పేసుకోవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. ఇప్పుడు చెప్పేసుకుంటే మీకు ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది. సరైన సమయంలో మాస్టర్ గారు ఇదే బుక్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అప్పుడు మనం చెప్పుకుందాము. అంతవరకు ఇన్ఫర్మేషన్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏర్పడిన నక్షత్ర కృతికా మండలంలోని ఏడు నక్షత్రాలు ప్రత్యేకమైన ప్రాధాన్యం కలిగి ఉన్నవి. ఈ కారణం వలననే సప్తఋషి మండలంలోని తారకలను సప్తఋషులని, నక్ష కృతికా మండలంలోని తారకలను సప్తమాతృకులని అంటారు. అది సప్తఋషి మండలంలోని తారకలను సప్తఋషులని, కృతికా మండలంలోని తారకలను సప్తమాతృకులని అంటారు. సప్తఋషి మండలంలోనే సప్త ఋషులు ఆ మండలంలోని ఏడుని, కృతికా మండలంలో ఉండే సప్త మాతృకులు అంటారు, వాళ్ళ భార్యలు వీళ్ళని అంటారు అని చెప్తున్నారు. ఈ మీరు కొన్ని కొన్ని కేవ్స్కి అయితే కేవ్స్ అక్కర్లేదు, చాలా అమ్మవారి టెంపుల్లో వాటిల్లో ఈ సప్త మాతృకలని వరుసగా పెట్టి ఉంటారు, పెడతారు. ఎప్పుడన్నా కొన్ని కొన్ని కేవ్స్కి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారి విగ్రహం కొన్ని కొన్ని కేవ్స్లో చాలా అంటే డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు ఆ మౌంటైన్స్ మీదకి లేకపోతే హిల్స్ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ కేవ్స్ లాగా ఉంటాయి. అందులో అగస్త్యుడిదో విగ్రహమో లేకపోతే ఏదో ఒక విగ్రహం ఏదో ఉంటుంది అక్కడ. ఒక తమిళనాడులో అయితే ఎక్కువ అగస్త్య మహర్షి విగ్రహాలు ఉంటాయి, లేకపోతే అమ్మవారి విగ్రహం ఏదైనా ఉండి ఉంటుంది అక్కడ. అక్కడ సప్తమాతృకలు వేరేగా పెడతారు, అక్కడ సప్తమాతృకల విగ్రహాలు వేరేగా పెడతారు. అక్కడ కూర్చొని మనం ధ్యానం చేసుకుంటూ ఉంటాము. అట్లాంటప్పటికి అలాగ అలాంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, అలాంటి ప్రాంతాలు అంటే నిర్మానుష్యంగా ఉంటాయి అవి. నిర్మానుష్యంగా ఉండే ప్రాంతాల్లో ఎప్పుడు కూడా విషసర్పాలు, తర్వాత అలాంటి విష జంతువులు కొన్ని ఉండే అవకాశం ఉంటుంది. అవన్నీ మనం జాగ్రత్తగా చూసుకుని ఎవరైనా గైడెన్స్ తీసుకుని కొంత ధైర్యంతో పాటు కూడా కావాలి. అంత దూరం వెళ్ళాలా అనేటటువంటి ప్రశ్న ఎప్పుడూ ఉంటుంది. వెళితే ఇవన్నీ కలిసి ఒక చోట ఉంటాయి, ధ్యానానికి అనువుగా ఉంటుంది ఆ ప్రదేశం అది. అలాంటి చోట కూర్చొని ధ్యానం చేసేటప్పుడు ఈ న్యాస విద్య మనకు తెలిసిందనుకోండి, ఈ న్యాస విద్య మనకు తెలిసినప్పుడు ఆ ప్రాంతాల్లో అంటే అంత కొండపైకి వెళ్ళిపోయి నిర్మానుష్యంగా ప్రాంతాల్లో సప్తమాతృకలు ఎందుకు వాళ్ళు అక్కడ పెట్టినట్టు, సప్త ఋషుల తాలూకు విగ్రహాలు అక్కడ ఎందుకు పెట్టినట్టు, వాళ్ళు చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి, వన్ ఫీట్ అలా ఉంటాయి, ఎందుకు పెట్టినట్టు, అదో కేవలం ఎందుకు పెట్టినట్టు, పైనుంచి ఎక్కడి నుంచో నీటి ధార three hundred sixty five days ఎందుకు వస్తున్నట్టు, అక్కడ వాళ్ళు ఒక అగస్త్య మహర్షి విగ్రహాన్నో లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి ఎక్కువ విగ్రహాలు ఎక్కువ ఉంటాయి తమిళనాడులో అయినట్లయితే, విగ్రహాన్ని కొండపైన పెట్టి వెళ్ళి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే రాత్రులు ఉండదలుచుకున్నట్లయితే ఆ పక్కన చిన్న చిన్న కేవ్స్ ఉంటాయి కొన్ని చోట్ల. అది కొంతమంది వెళ్ళి అక్కడ ఉంటూ ఉంటారు. అలవాటు ఉంటే వెళ్ళొచ్చు, మనం కొత్తగా ఉండే కేవ్స్లోకి వెళ్ళకూడదు, మనం ఆ లోపల ఏముంటాయో మనకు తెలియదు. సో అందరూ కొంతమంది సాధువులు వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతే వస్తూ ఉంటారు. అలాంటి చోటకి మనం వెళ్ళొచ్చు. నేను అలాంటి చోట్ల కొన్ని చోట్లకి వెళ్ళాను. అక్కడ ధ్యానం చేసుకునేటటువంటి పరిస్థితుల్లో ఈ న్యాస విద్య కానీ మనకు తెలిసినట్లయితే బాగా లింకప్ అవుతాయి. అది చెప్పడం కోసం నేను మీకు చెప్తున్నాను. ఇంట్లో కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు కదా, ఇంట్లో కూర్చొని కూడా ధ్యానం చేసుకోవచ్చు. నేను ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను నేను మీకు. కృతికా మండలంలోని తారకలను సప్తమాతృకల్ని అంటారు. ఈ సప్తమాతృకలు అప్పుడే జన్మించిన బ్రహ్మచారి అయిన కుమారస్వామికి తమ రొమ్ముతో రొమ్ము పాలు ఇచ్చారు. ఇచ్చిన పాలు అనగా దృశ్యం అదృశ్యమైన వెలుగు. ఈ సప్తమాతృకలు ఏం చేశారంటే కుమారస్వామి పుట్టంగానే ఆయన తల్లి గర్భంలో నుంచి పుట్టినటువంటి ఆయన కాదు కదా, పార్వతీదేవి ఆ పాలిచ్చి ఆయన్ని పెంచడానికి రెల్లుగడ్డలో పుట్టారని కదా. ఎవరు కూడా ఈశ్వరుడు తాలూకు శుక్ర ధాతువుని భరించలేరు, అగ్నిని భరించలేరు అనుకున్నప్పుడు ఆ రెల్లుగడ్డలో దాన్ని విస వదిలిపెడితే అక్కడ పుట్టాడని చెప్తారు కదా మనకి సుబ్రహ్మణ్య స్వామి. ఆయనకి ఎవరు పాలిచ్చి పెంచారంటే ఈ సప్తమాతృకులే పాలిచ్చి పెంచారు సుమా అని మనకి చెప్తారు. ఈ ఈ సప్తమాతృకులని ఇక్కడ వాడారు మాస్టర్ గారు. యాక్చువల్గా ఈ సప్తమాతృకులను అంటారు. ఈ సప్తమాతృకలు అప్పుడే జన్మించిన బ్రహ్మచారి అయిన కుమారస్వామికి త్రమపాలు ఇచ్చారని చెప్తారు. ఇంకో సింబాలిక్గా కూడా ఇంకొకటి ఉంటుంది. సప్తమాతృకల్లో ఆరుగురు మాతృకలే ఒక చోట ఉంటారు. ఏడవ ఆమె అరుంధతి నక్షత్రం ఆ వశిష్ఠుడి పక్కన ఉంటుంది కాబట్టి షణ్ముఖుడు ఆరు ముఖాలు ఉంటాయి కదా, షణ్ముఖుడికి ఆరు ముఖాలు ఉంటాయి కాబట్టి ఆరు ముఖాల్లోని ఆరు ముఖాలతోనూ ఈ ఆరుగురు మాతృకల తాలూకు స్తనాల తాలూకు వాళ్ళ పాలు తాగి పెరిగాడు సుమా అని చెప్తారు. అయితే మాస్టర్ ఏమంటారంటే పాలు అన్నట్లయితే దృశ్యము ఈ అదృశ్యమైన వెలుగు, ఆ వెలుగులు తా వెలుగులు తాలూకు అంటే ఆ మాతృకల తాలూకు వెలుగులు ఆయనతో ఆయన పెరిగాడు సుమా అని సింబాలిక్గా అని చెప్తున్నారు. యోగి అయినటువంటి వాడు కూడా తన ఆరు వెన్నుముక వెన్నుముక వెంబడి ఉన్నటువంటి ఆరు చక్రాలు ఏవైతే ఉన్నాయో దూరంగా ఉండేటటువంటి సహస్రార చక్రం వదిలిపెడితే మిగతా ఆరు చక్రాల్లో నుంచి వచ్చేటటువంటి వెలుగులు కానీ శక్తి కానీ లేకపోతే అక్కడి నుంచి పుట్టేటటువంటి స్రావములు కానీ వాటిని ఆహారంగా తీసుకుని బ్రతుకుతాడు సుమా అని చెప్తారు. సుబ్రహ్మణ్య స్వామి చేతిలో ఉన్నటువంటి దండం ఉంది కదా, ఆ వెనుముక అంతా కూడా దండంగా ఉంటుంది, ఇలాగా వెర్టికల్గా రాడ్లాగా ఉంటుంది. దానిపైన త్రికోణాకారంగా ఉండేది మన శిరస్సు అన్నమాట. దాన్ని ఆయన ఆయుధంగా ధరిస్తాడు సుమా అని ఒక సింబాలిక్ ఎక్స్ప్రెషన్ ఇస్తారు. ఈ మార్గంలో సుబ్రహ్మణ్య స్వామి ధ్యానం చేసేటటువంటి వాళ్ళు తన వెన్నుముకని పైన ఉండే శిరస్సుని కూడా ఆయన ఆయుధంగా, శక్తి ఆయుధంగా భావన చేసి ధ్యానం చేసేటటువంటి విగ్రహం ఒక విధానం ఉంది. అందులో మూలాధారం క్రమక్రమంగా ఆజ్ఞాచక్రం దాకా వచ్చేటటువంటి సాధన ఏదైతే ఉందో ఆ సాధనలో ఆరు చక్రాలు ఏవైతే మేల్కొని వాటి తాలూకు వెలుగుల్ని పంచుతాయో ఆ వెలుగులే యోగికి ఆహారంగా ఉంటాయి సుమా అని కూడా మనకి పెద్దలు చెప్తారు. దాన్ని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. మళ్ళీ మాస్టర్ గారు మనకి ఏ కుజుడు దగ్గరికి వెళ్ళేటప్పటికి నేను చెప్పిన సింబాలిజం అక్కడ ఆయన ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అప్పుడు మనం చెప్పుకుందాము. అలాగే రెండు మహామీనములతో కూడిన జీటా పీసీస్ అనే నక్షత్ర మండలంలో కూడా అతని పురోగతితో చాలా సంబంధం ఉన్నది. ఎవరికి? సుబ్రహ్మణ్య స్వామికి. ఏం సంబంధం ఉందా అన్నట్లయితే రెండు మహామీనములతో కూడిన జ-, జీటా పీసీస్ అనే నక్షత్ర మండలంలో కూడా స-, పురో-, అతని స-, స-, సంబంధం ఉంది. ఆయన పురోగతి చెందడానికి మహామీనములతో కూడినటువంటి నక్షత్ర మండలం అది జీటా పీసీస్ అంటారట, దానికి కూడా సంబంధం ఉంది సుమా అని చెప్తున్నారు. వారు భవిష్యత్తు లోకరక్షకుడు, లోకోద్ధారకుడుగా అప్పుడే జన్మించిన శిశువును కుమారస్వామి చూడటానికి వచ్చిన జానులుగా చెప్తారు. ఎవరు ఈ ఎవరైతే ఇక్కడ చెప్తున్నారో, ఈ మీనమండలంలో ఉన్నటువంటి నక్షత్ర మండలానికి చెందిన వాళ్ళు ఎవరు చెప్తున్నారో వాళ్ళు భవిష్యత్తు లోక రక్షకుడు అంటే భవిష్యత్తులో లోకాలను రక్షించేటటువంటి వాడు, లోకోద్ధారకుడుగా అప్పుడే జన్మించిన శిశువును, లోకాలను ఉద్ధరించడం గురించి జన్మించినటువంటి వాడు, లోకాలను రక్షించడం కోసం జన్మించినటువంటి వాడి శిశువుని చూడటానికి వచ్చిన జ్ఞానులుగా చెప్తారు. అందువలననే మీనమును అంటే మత్స్యమును శాశ్వతమైన జ్ఞానమును ఉద్ధరించే ఉద్ధారకునిగా చెప్తారు. అప్పుడే పుట్టిన వాడిని చూడడానికి వచ్చేటండి వాళ్ళు చూడడానికి వచ్చి ఊరుకుంటారా? ఆయనకి జ్ఞానం ఉపదేశం చేస్తారు, వాళ్ళ వెలుగులో ఆయనలోకి ప్రసరింపజేస్తారు. కాబట్టి మీనను ఏమని పిలుస్తారట అంటే మత్స్యమును మీనం ఏమని పిలుస్తారటంటే శాశ్వతమైన జ్ఞానమును ఉద్ధరించే ఉద్ధారణగా చె-, ఉద్ధా ఉద్ధారకునిగా చెప్తారు. ఈ, ఈ మీనాన్ని ఏం చెప్తారంటే సనాతనము శాశ్వతమైన జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ఉద్ధరించేటటువంటి వాడిగా చెప్తారని చెప్తున్నారు. బహుశా మాస్టర్ గారు మత్స్యావతారానికి ఎట్లాగైతే మత్స్యావతారంలో ఆయన జ్ఞానాన్ని వేదాలను ఎలాగైతే ఆయన రక్షించాడో అట్లాగా అట్లా చెప్తున్నారేమో అని చెప్పి నేను ఇక్కడ అనుకుంటున్నాను. వచ్చే దాంట్లో ఇంకొంచెం, ఆ, మనం మళ్ళీ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.